ఆ? ఆ జామకాయ తెంపాలా? తెంపు, కొట్టు, అట్లే కొట్టు, కొట్టు, కొట్టు. కదా కట్టి ఇక్కడదే, కట్టి ఇక్కడదే, కట్టేగా ఇట్లుంటుంది కదా. ఇంకో ఇట్లున్నప్పుడు జామకాయ ఏడున్నా ఏడు తెంపాలి? గిదా? ఇక్కడ మంచిగా ఉంది నాని. ఇగో రెడ్గా ఉంది, అది తెంపు. రాలి పడ్డది. వావ్, ఇదైతే ఎంత బాగుందో.
వచ్చింది. అది నాకు, అది నీకు. అమ్మా.
ఉం?
ఇది నాకు, ఇది నీకు.
మంచిగా లేదేమో, నాకు మంచిగా ఉన్నది, నీకు కదా బాగుండవు. ఇంకో ఏ దానికి చీమలు పట్టినాయిరా? ఆ? ఏమైంది? చీ, గట్ల పడేసిన మంచిగా ఉంది అది.
అంటే చీమలు పట్టినాయి.
ఆ?
చీమలు పట్టినాయి.
చీమలు పట్టినవి. పెట్టక టికెట్ లేక.
తీసుకో ఇంకా.
ఏం అవసరం లేదా?
తీసుకోకూడదు.
ఇగరా టిల్లు. ఏపా, నాకేమది.
చీమలు అన్నీ నేనే తప్పు.
తినేసి. ఇంకా ఈడు ఎంత బాగున్నా చూడు ఇంకా.
ఏడా?
ఇంకో ఇవి గుత్తులు, ఈ గుత్తులు.
ఈ మళ్ళీ టెంపుల్.
ఆ? పొప్పిడికాయలు ఒకటన్నా పండైనాయా? తెంపిరా చెట్టు ఒకటన్నా?
కొబ్బరికాయ.
వాడు ఒక్కటన్నా తింటుండు. పురుగులు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి, ఇంట్లోనే ఉంది. వాన పడుతుంది, కమాన్.
దా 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 దా.
జామకాయ తెచ్చిన.